దక్షిణాదిలో సీనియర్ నటుడిగా మెప్పించారు. అనేక చిత్రాల్లో సహాయ పాత్రలు పోషించారు. అలాగే బుల్లితెరపై సైతం తనదైన ముద్ర వేశారు. దశాబ్దాలుగా ఎన్నో సీరియల్స్ చేసిన ఆయన ఇప్పుడు సినిమాల్లో అంతగా కనిపించడం లేదు. ఆయనే Prasad Babu. తెలుగు, తమిళం భాషలలో పలు చిత్రాల్లో నటించారు. ఆయన కోడలు సైతం ఇండస్ట్రీలో క్రేజీ హీరోయిన్. ప్రసాద్ బాబు ఈతరం ప్రేక్షకులకు అంతగా తెలియకపోవచ్చు. కానీ తొంభయో దశకం సినీ ప్రియులకు సుపరిచితమే. ఎన్నో సూపర్ హిట్ చిత్రాల్లో వైవిధ్యమైన పాత్రలు పోషించి జనాలకు దగ్గరయ్యారు. నటుడిగానే కాకుండా విలన్ పాత్రలలోనూ కనిపించారు. సినిమాలతోపాటు బుల్లితెరపై అనేక సీరియల్స్ చేశారు. స్టార్ హీరో హీరోయిన్లకు తండ్రిగా, మామగా కనిపించారు. పాయింట్ ఏడు ఐదు ఏళ్ల వయసులో కూడా ఈ నటుడు పూర్తిగా సినిమాల్లో చురుగ్గా నటిస్తున్నారు. సినిమాలతో పాటు అనేక సీరియల్స్లో కూడా కనిపించారు. ఇది మాత్రమే కాదు, Prasad Babu విలన్ పాత్రలో నటించారు. సూపర్ స్టార్ Rajinikanth చిత్రం అంతుల్ని కథ తో పరిశ్రమలోకి అడుగుపెట్టారు Prasad Babu. ఈ చిత్రంలో తిలక్ పాత్రను పోషించాడు. Bapu దర్శకత్వం వహించిన Manoori Pandavulu చిత్రంలో నటించారు. ఈ రెండు సినిమాలతో పాపులర్ అయ్యారు. ఈ సినిమాల తర్వాత తన కెరీర్లో ఎప్పుడూ వెనక్కి తిరిగి చూసుకోలేదు. వరుస చిత్రాలతో మంచి పేరు తెచ్చుకున్నారు. చిరంజీవి నుండి నాగార్జున, బాలకృష్ణ, వెంకటేష్ నుండి మహేష్ బాబు, ప్రభాస్ వరకు దాదాపు అందరు హీరోలతో ఆయన పనిచేశారు. సినిమాల్లోనే కాదు, అనేక సీరియల్స్లో కూడా తనదైన ముద్ర వేశారు. జెమిని టీవీలో నిన్నే పెళ్లాడతా సీరియల్తో బుల్లితెరపై సూపర్ క్రేజ్ సంపాదించారు. ఈటీవీలో జయం, జీ టీవీలో చిన్న కోడలు, మా టీవీలో రాములమ్మ వంటి అనేక సీరియల్స్లో కీలక పాత్రలు పోషించారు. కానీ మీకు తెలుసా, Prasad Babu కొడుకు, కోడలు సైతం ఇండస్ట్రీలో తోపు యాక్టర్స్. Prasad Babu కోడలు కూడా టాప్ తెలుగు హీరోయిన్ అని చాలా తక్కువ మందికి మాత్రమే తెలుసు. ఆయన కొడుకు పేరు శ్రీకర్. ప్రస్తుతం సీరియల్స్ చేస్తున్నారు. ఇక కోడలు సంతోషిని నవదీప్ హీరోగా నటించిన జై చిత్రంతో తెలుగు సినిమాలోకి అడుగుపెట్టింది. ఈ చిత్రంలో అందం, అభినయంతో కట్టిపడేసింది. ఆ తర్వాత కథానాయికగా కాకుండా సహాయ పాత్రలు పోషించింది. సిద్ధార్థ్, త్రిష నటించిన నువ్వొస్తానంటే నేనొద్దంటానా చిత్రంలో పనిమనిషి పాత్రలో కనిపించింది. పెళ్లి తర్వాత సినిమాలకు దూరంగా ఉంటున్న ఆమె ప్రస్తుతం బ్యూటిషియన్ రంగంలో దూసుకుపోతుంది. A post shared by Santhoshi Gopala Krishnan at Santoshi Plush. ఇవి కూడా చదవండి. టాలీవుడ్ ఇండస్ట్రీలో తోపు హీరోయిన్. సినిమాలు వదిలేసి మైక్రోమాక్స్ సీఈఓతో ప్రేమ.
ఇప్పుడేం చేస్తుందంటే పాకీజా వాసుకి. అయ్యో పాపం, దీనస్థితిలో ఒకప్పటి కమెడియన్ పాకీజా సాయం చేయాలంటూ కన్నీళ్లు. Telugu cinema. అయ్య బాబోయ్, ఈ హీరోయిన్ ఏంటి ఇట్టా మారిపోయింది? భయపెడుతున్న అందాల రాశి న్యూలుక్. టాలీవుడ్. నలభై రెండు ఏళ్ల వయసులో గ్లామర్ బ్యూటీ అరాచకం. తల్లైన తగ్గని సోయగం. నెట్టింట ఫోటోస్ వైరల్.